హాయ్ అండి, welcome back to our channel Ankitha Naidu one four three. So నేనైతే ఈరోజు మా మమ్మీ ఏంటది మెంతికూర పప్పు అలాగే కీమా చేస్తున్నారు మా మమ్మీ. ఎందుకంటే మా మమ్మీ ఇంకెళ్ళిపోతారు. ఎందుకంటే నేను దేనికి వచ్చానో ఏంటి అనేది మీకు ఆల్రెడీ ముందు వీడియోలో తెలిసిపోయి ఉంటుంది కాబట్టి. సో అలాగే నేను నా పాత ఇంటిని రెనోవేట్ అయిపోతుంది, అందులోకి నేను వెళ్ళిపోతున్నాను. సో ఈ త్రీ మంత్స్ అందుకని ఇంటికి రావడం అయితే జరిగింది, కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం. సో నేను కూడా ఈ ఇల్లు ఖాళీ చేస్తున్నానండి. ఈ త్రీ మంత్స్ ఇక్కడ ఉన్నాం మేము. ఈ ఇంటితో నాకు పెద్ద అనుబంధం ఏమీ లేదు. ఏదో ఇల్లు కొంచెం ఏమంటారు కొద్దిగా గుమ్మాలు అవి పాడైపోయినాయి. అలాగే నా మైండ్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉండి, సో నా పాత ఇంటి కూడా కొత్తగా రెనోవేట్ అయిపోయింది. సో అందుకని అక్కడికి వెళ్ళిపోతున్నాను. ఈ కొత్త ఇల్లు, ఈ ఇంట్లో త్రీ మంత్స్ ఉన్నాం కాబట్టి ఈ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ నా ఇంటికి నేను వెళ్తున్నాను. సో ఆ వీడియో కూడా మీకు పెడతాను చూడండి. ఇప్పుడైతే మా అమ్మగారు చపాతీలు చేస్తున్నట్టున్నారు. నా మమ్మీ ఇప్పుడు వచ్చి చపాతీలు చేస్తున్నారు మా మమ్మీ. సో ఇదేమో మటన్ నార్మల్ పీసెస్, ఇదేమో మటన్ కీమా అనమాట. మా మమ్మీ చపాతీ చెప్తుంది. ఫస్ట్కి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాం కదా మమ్మీ, ఇల్లు పాతింటికి.
ఉమ్.
సో అందుకని చెప్పి ఈ మార్చి ఫస్ట్కి వెళ్ళిపోతాను. మళ్ళీ నా పాత ఇంట్లో కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎందుకంటే సెంటిమెంట్ ఇల్లు కాబట్టి. సో డోర్స్ అవన్నీ కొత్తగా మారిపోయి ఉంటాయి, ఏమేమి మారి అన్నీ చూద్దరు కానీ, ఓకేనా?
అమ్మమ్మ ఏమేమి వండుతున్నారు?
కైమాను మటను.
కైమా మటనా?
మటన్ అంటే కైమాను అది విడివిడిగా ఉన్నాయి.
ఆ.
మటను వేరేగా, కైమా
ఇది పప్పా?
ప- అటు
అమ్మమ్మ ఉల్లిపాయలా?
ఉమ్, నూనె వేసాను ఉల్లిపాయలు.
ఇదేంటి పప్పు నూనె నురుగొస్తుంది?
ఉమ్, పప్పును.
ఉమ్.
నాకు ఏం వండుతున్నావమ్మా? ఏం వండుతున్నావు?
కైమా.
అమ్మ నాకు ఇష్టమేనా? Thank you so much అమ్మమ్మ.
నీకోసం కాదులే, మమ్మీ కోసం కైమా.
లేదు, నా కోసం వండుతుంది.
పసుపేసావా అమ్మమ్మ?
ఉమ్.
కైమనా? ఏ పాలా వేసేసి నీళ్ళు ఉన్నాయిగా.
అల్లం పేస్ట్ కలిపాను కదా.
ఆహా, అల్లం పేస్ట్ కలిపి పెట్టారా? ఏమేం కలిపారు? అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ ఒకటే, తర్వాత మసాలా.
మసాలా తర్వాత వేసుకోవాలా?
ఉడికాక ఉడికాక
ఓకే. ఉడుకుతుందా కైమా?
నేను ఇప్పుడు అటే వస్తాను.
నేను చాయ్ పెడుతున్నా.
కైమ్ చాయ్ పెడుతున్నాం. డింపుల్ డింపుల్ వాళ్ళ అమ్మగారు వచ్చారు, చాయ్ పెడుతుంది అశ్విని.
డింపుల్ వాళ్ళు వచ్చారని చాయ్ పెడుతున్నాను. మా చాయ్ ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే.
అంతేనా?
అవునా కాదా?
ఏమో మరి.
తాగలేదా నువ్వు నా చాయ్ ఎప్పుడు?
అమ్మమ్మ ఏంటది?
గసగసాలు
నువ్వులా? అసలు దీంట్లో వేయచ్చు కదా.
నలగదు, ఎన్నో లేవు కదా, నలగదు తొందరగా.
అయ్యో, చేయితో చేస్తున్నారు. అశ్విని అక్కడ చూడండి కూరగాయలు వస్తుంది. హాయ్ డింపుల్,
అయ్యి
మీ అమ్మగారు వచ్చారా? వీడియో తీనా అమ్మగానే? తీనా?
అల్లమా అది?
ఆహా కాదు, గసగసాలు. ఎక్కడి వరకు వచ్చింది కూర అమ్మమ్మ?
ఇంకా అవలేదు, ఉడకాలి.
అవ్వలేదా? హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు ఒకసారి.
డింపుల్ వాళ్ళ అమ్మగారు హాయ్ చెప్పండి. మమ్మీ మమ్మీ
నమస్తే అండి, బాగున్నారా?
అశ్విని కూర కూరగాయలు కోస్తుంది, ఆనియన్స్ కట్ చేస్తుంది.
ఆనియన్స్ కట్ చేస్తున్నా. ఏడవకి అప్పుడే అయిపోతుంది అయిపోతుంది, సిగ్మెంట్ అయిపోతావు వెళ్ళి.
అయ్యో.
హాయ్ అండి. సో మా అమ్మగారికి బాగా బాడీ పెయిన్స్, ఏంటి మమ్మీ మోకాళ్ళ నొప్పులు అన్నీ అంటుంది. అయితే ఇక్కడ కేపీహెచ్బీలో ఒక అదే ఏదో డాక్టర్ అంట, నాకు మా ఫ్రెండ్ రిఫర్ చేశారు.
Veda Veda clinic
ఏంటది? అదేదో వేద క్లినిక్ అంట. అది దేనికది?
అమ్మాయి
pain and re ఏదో ఉంది, రీజనరేటివ్.
పెయిన్ రీజనరేటెడ్ అంటండి. అది మా అమ్మ వెళ్తుంది అనమాట, సాయి తీసుకెళ్తున్నాడు. సో నేనైతే ఇప్పుడు వెళ్ళడానికి లేదు కాబట్టి మా అమ్మగారిని సాయి తీసుకెళ్తున్నాడు అనమాట. అక్కడ ఏం ట్రీట్మెంట్ చేస్తారో చూస్తారు.
వేడిగా ఉంటే చెయ్యి.
మంచినీళ్ళు తాగుతావా? నొప్పి వస్తుందా?
నీ నిప్పులు ఇవన్నీ
బాగా నొప్పి అంటుందండి ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నొప్పి నొప్పి. లోషన్ రాసుకోమన్నా కదే, పౌడర్ రాసుకోవద్దు, లోషన్ రాసుకోవాలి.
పౌడర్ రాసి ఎక్కడుందా సర్లే రాసేసుకున్నానుగా.
అక్కడ ఉంది, వెళ్ళు.
కానీ తక్కువ
పెయిన్లా?
అమ్మాయి
బాగా పెయిన్ వస్తుందా? ఎక్కడి నుంచి?
నిప్పులు మొత్తం అన్నీ ఏలూరు వెళ్ళానుగా, తగ్గల తగ్గ.
ఇవన్నీ పెయిన్స్. ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదు ఎన్ని చోట్ల చూపించినా. సో ఇప్పుడు మరి ఏదో ఇది కొత్త టెక్నాలజీ అంటే ఇది ఒకసారి చూద్దాం. మరి మీకు కూడా ఒకవేళ ఇది వర్కౌట్ అయ్యింది అని చెప్తే మీకు కూడా మీ పేరెంట్స్కి కానీ పెద్దవాళ్ళు ఎవరికైనా కూడా ఇట్లాంటిది ఏదైనా ఉంటుంది ఉంటే యూజ్ అవుతుందని చేస్తున్నాను, అంతే తప్ప వేరే ఏం లేదు. ఒకవేళ if in case దీనివల్ల మంచి రిజల్ట్ ఉంది అంటే నేను రిఫర్ చేస్తాను డెఫినెట్లీ. చూద్దాం, మా అమ్మగారు చెప్తారు కదా ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ చెప్తే దాన్ని బట్టి మీకు కూడా మీ పేరెంట్స్కి కానీ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ ఇంకా ఎట్లయినా ఈ మధ్యకాలంలో వచ్చే మా మా ఏజ్ వాళ్ళకి కూడా వస్తున్నాయి పెయిన్స్. సో మా మమ్మీని సాయి తీసుకెళ్తాడనమాట, వెళ్ళి ఎట్లా ఏంటి అని చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో
వస్తున్నా.
వెళ్ళు మమ్మీ. మా అమ్మగారు వెళ్తున్నారండి, మరి ఎలా ఉందో ఏంటో వచ్చాక మరి చెప్తావా బాగుందో బాగాలేదో ట్రీట్మెంటు.
వాడొద్దా మందులు?
వాడు వాళ్ళు ఇస్తారు ఏదో ఇంజెక్షన్స్ అవి ఏవో చేస్తారు ఇప్పుడు నీకు, నీ నీ బ్లడ్తోనే ఏదో తీసి ఏదో చేస్తారంట.
బోన్ మ్యారో దగ్గర,
అమ్మో.
అవును,
బోన్ మ్యారో దగ్గర వేస్తారు.
ఆ?
అంటే బోన్ మ్యారో అంటే జాయింట్ పెయిన్.
నొప్పి ఏమి ఉండదు, భయపడద్దు, సరేనా?
హలో, ఆ, ఏమండి? అయ్యో, శుక్రవారం నైట్ అండి.
శుక్రవారం వెళ్ళు మమ్మీ, వచ్చేసింది ఆటో.
ఆ,
సరే వెళ్ళు, మాట్లాడితే వెళ్ళు, జాగ్రత్త.
ఉమ్, ఆ, ఫోన్ ఇస్తాను.
అమ్మ. ఓ హాయ్ అమ్మ, మేమైతే ఇది వేదా క్లినిక్ అండి, వసంత్ నగర్ నిజాంపేటకు వచ్చాము. అమ్మమ్మకి జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ అవి ఉన్నాయి కదా, వాటి కోసం మమ్మీ చూపించమని చెప్పి పంపింది. ఈ క్లినిక్ వచ్చేసి కుట్టి రికవర్ చేసింది, మమ్మీకి రికమెండ్ చేసింది. ఇక్కడ బాగుంటుంది అంటే మన. హాయ్ అమ్మమ్మ, హాయ్ చెప్పు. అమ్మమ్మ అంటుంది సేమ్ బెడ్షీట్స్ మనం ఢిల్లీలో లాగే ఉన్నాయి అంటుంది. హాస్పిటల్ కదా, వీళ్ళు ఇక్కడ వెయిటింగ్ అంటే నార్మల్గా వెయిటింగ్లో ఉంచారు మమ్మల్ని. నెక్స్ట్ డాక్టర్ వచ్చి చూస్తారు అనుకుంటా. సో చూద్దాం రిజల్ట్ ఎలా ఉంది ఏంటి. ఇక్కడ వేదా క్లినిక్ ఇది. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మన ఓన్ బ్లడ్ని యూజ్ చేసి బోన్ మ్యారో అరిగిపోయి ఉంటుంది కదా జాయింట్స్ దగ్గర, అది వేస్తారంట. అంటే అది న్యాచురల్ ప్రాసెస్ అనమాట. సో అందుకని మమ్మీ అమ్మమ్మ కోసం అని చెప్పి ఇక్కడ పంపింది. ఓకేనా అమ్మమ్మ? డాక్టర్ వస్తాడు, బ్లడ్ తీస్తాడంట, చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి blood test and x ray రెండు అయిపోయినాయి. ఇంకోటి ఎంఆర్ఐ స్కాన్కి మెడ్ప్లస్కి వెళ్ళాలి. అమ్మమ్మ మెడ్ ప్లేస్కి వెళ్ళాలి ఎంఆర్ఐ స్కాన్కి. అది cervical cervical spine M R I cervical spine అని రాశారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అసలు అమ్మమ్మకి ఏం ప్రాబ్లం అంటే రైట్ హ్యాండ్ చెయ్యి నొప్పి అనమాట. పైన నుంచి షోల్డర్ నుంచి గుజ్జెస్ అండ్ మోకాళ్ళ నొప్పులు, అది జాయింట్ పెయిన్స్ కోసం. సో చూద్దాం. సో మొత్తానికి మెడ్ ప్లేస్కి వచ్చాము. లాస్ట్ ఎంఆర్ఐ స్కాన్ ఒక్కటి మిగిలింది అమ్మమ్మకి. అమ్మమ్మ ఎంఆర్ఐ స్కాన్ కంటే గంటన్నర ఏదైనా బయట తిరిగేసా తినేసా రమ్మన్నారు, లేట్ అవుతుందని అమ్మమ్మ. సో మధ్యలో ఎంఆర్ఐ స్కాన్కి వచ్చాం కదా, ఇక్కడ ఖాళీ timing one and half hour తర్వాత రమ్మన్నారు వెయిటింగ్ టైం, అందుకని షాపింగ్కి వచ్చాము. అమ్మమ్మ ఒక ఐదు చీరలు తీసుకుంది, కాటన్ చీరలు. ఇది నార్మల్ది, ఇది కొంచెం కాస్ట్లీ కాటన్ చీరలు తీసుకుంది. ఒక్కదానికోసం కన్ఫ్యూజ్ అవుతుంది. మంచి మాత్రం సెలెక్ట్ చేసేసింది ఆల్రెడీ, బిల్ చేస్తున్నా. రామచంద్ర ప్రభు నన్ను యూట్యూబర్ అని అడుగుతున్నాడు వీడియో తీస్తుంటే. ఆ మమ్మీ రాలేదు కదా, మమ్మీ రాకపోయేసరికి నన్ను యూట్యూబర్ అని అడుగుతున్నాడు. సో మొత్తానికి మమ్మీకి ఇంకొక మూడు వేలు షాపింగ్. డబ్బులు ఏముంది, అమ్మ సంతోషమే ముఖ్యమంటది మా అమ్మ. నన్ను తిట్టేస్తుంది ఇప్పుడు మూడు వేలు అన్నా అని. సో మొత్తానికి వచ్చేసాము, వెయిటింగ్ చేస్తున్నాం ఎంఆర్ఐ స్కాన్ కోసము. వెయిటింగ్ చేస్తుంది అమ్మమ్మ. అమ్మమ్మకి డ్రెస్ ఇస్తారు అనుకుంటే ఇప్పుడు గోల్డ్ అన్ని తీసేయాలి అమ్మమ్మ, ఓకేనా? ఎంఆర్ఐ స్కాన్ ఇగో దీంట్లో దేంట్లోకి తీసుకెళ్తారు. లోపల ఇదిగో ఇలాంటి మిషన్ ఉంటది, ఇలాంటి మిషన్లకి మిమ్మల్ని పెడతారు. ఈ మిషన్లకి చూడండి మంచిగా నవ్వుకుంటారు. సో అమ్మమ్మ కమ్మలు తీసేస్తుంది, అన్ని తీసేయమని చెప్పారు. పిన్నులు, కమ్మలు, బొందు, చెవిలీలు అన్ని తీసేయాలి, కళ్ళద్దాలు. పుట్టినప్పుడు ఎట్లుంటారో అట్లా అన్ని, అంతేనా అమ్మమ్మ? అమ్మమ్మకి డ్రెస్ ఇచ్చారు, మార్చుకున్నా. అమ్మమ్మ నిల్చో ఒకసారి, నిల్చో నిల్చో ఒకసారి. అమ్మమ్మకి డ్రెస్ ఇచ్చారు. అమ్మమ్మ చూడండి పాపం ఇబ్బందిగా వేసుకొని కూర్చుంది. హాయ్ చెప్పు అమ్మమ్మ.
ఏమో చెప్పిన హాస్పిటల్.
ఇది ఎంఆర్ఐ రూమా? స్కాన్. బాగున్నారు అమ్మమ్మ క్యూట్ గా.
ఇంటికి వెళ్ళాక మా అమ్మ ఏమంటదో పాపం.
రత్నకుమారి గారు రత్నకుమారి గారు అంటున్నాను, లోపల ఉన్నాను కదా అలా చూస్తున్నాను. ఒకసారి కళ్ళు మూసుకున్నాను, ఒకసారి అలా తెరుస్తున్నాను. ఆ అమ్మాయి ముందే అంది, లోపలికి వెళ్ళేటప్పుడు అంది, చెవులకి ఇలా పెట్టేసి కాళ్ళకి నొక్కేసింది కదా, లోపల బాడీని పంపినప్పుడు అప్పుడు అంది, మీరు గుటకేయకుండా కదలకుండా అంది.
చీకటి ఉందా లోపల?
అందని ఇంకా అలాగే చూస్తున్నాను, గుటక వేయాలనిపిస్తుంది కానీ మళ్ళీ ఏమైనా తేడా వస్తుందేమో అని గుటక వేయకుండా అలాగే చూసాను. కానీ అటు ఇటు కదలకుండా అందా, ఇదేమో కదులుదామంటే కొంచెం ఎలా అయినా మళ్ళీ ఏమో తేడా వస్తుందేమో, నొక్కుపోయి పోటు వస్తుంది కొంచెం.
పట్టేసిందా?
లోపలంతా బాగానే ఉందిలే, కానీ గుటకెత్తే ఏమో తేడా వస్తుందేమో ఇయ్యొద్దు అంది కదా బాబా అని అలాగే ఊపిరి పీల్చుకున్నాను అనమాట. ఎలా అనుకున్నా, ఎప్పుడే వచ్చేస్తానా బాబా అనుకున్నా. నొక్కిపోతుంది, ఇక్కడ నొప్పి వస్తుంది, నొప్పి లేకపోతే బాగానే ఉండేది.
సరే డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోదాం ఇంకా మనము. ఒక రిపోర్ట్స్ ఇచ్చేస్తారు. ఇది ఎంఆర్ఐ రూమ్ అంట, అలౌ లేదని చెప్పారనమాట ఎలక్ట్రానిక్ డివైజెస్.
ఇది కాదు ఎంఆర్ఐ రూమ్ అక్కడ
ఇది కాదు, అదే అలౌ లేదని చెప్పారు, స్ట్రిక్ట్లీ ప్రాహిబిటెడ్ ఎలక్ట్రానిక్ డివైజెస్. నార్మల్గా కూడా ఒక చిన్న పిక్ కూడా తీయొద్దన్నారు అని చెప్పేసి ఇంకా నేను లోపల ఏం తీయలేదు, వాళ్ళు వద్దని చెప్పాక మనం చేస్తే బాగోదు కదా, అందుకనే అట్లా.
హాయ్ అండి, మా మమ్మీ ఇగో వెళ్తున్నారు, ఇగో బ్యాగ్లో అన్నీ సర్దుకున్నారు అనమాట.
అమ్మో
మొన్న హాస్పిటల్కి వెళ్ళారు కదా, మా అమ్మగారు ఫుడ్ తినకూడదు ఎక్కువ అన్నారు. సో అందుకని కినోవా రైస్ అయ్యి పట్టుకెళ్తున్నారు. మళ్ళీ వస్తుంది నెక్స్ట్ మంత్, ఒకవేళ రీచెకప్కి రావాలంటే ఎంఆర్ఐ స్కానింగ్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి. జాగ్రత్తగా వెళ్ళి రమ్మండి, సరేనా? బాయ్ చెప్పు అందరికీ.
బాయ్. జాగ్రత్త మామ, బాయ్.
ఇరవై రోజులు అయిందా కరెక్ట్గా మా మమ్మీ వచ్చి ట్వంటీ డేస్ ఈరోజు. Bye mummy.
మళ్ళీ
Thank you, bye. సరే జాగ్రత్తగా వెళ్ళు,
జాగ్రత్త.
మళ్ళీ రా, సరేనా? సో మా అమ్మగారికి బాగా పాపం కాళ్ళు నొప్పులు అవి ఉన్నాయి, చూడాలి. ఒకవేళ మెడిసిన్స్ ఇచ్చారు అవి తగ్గకపోతే ఏదో ఇంజెక్షన్ ఉంటుందంటండి, ఆ ఇంజెక్షన్ కూడా ఎంతో రేటు చెప్పారు కదా, ఒక ఇంజెక్షన్ థర్టీ ఫైవ్ థౌజండా. సో అది ఒకసారి చేస్తే బాగుంటుందని అన్నారు, చూస్తాము. ఒకవేళ పెయిన్ తగ్గలేదంటే సో నెక్స్ట్ మంత్ మా అమ్మగారు మళ్ళీ వస్తారు, అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. Thank you so much. ఇలాగే ఫాలో అవ్వండి. కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్, తప్పుగా అనుకోద్దు, నాకు కుదరట్లేదు, మాకు టైమింగ్ కుదరట్లేదు, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు కదా. సో మళ్ళీ మా అమ్మగారు వచ్చేసరికి నేను హెల్దీ అయిపోతాను. Thank you so much. అట్లానే మా పాత ఇల్లు కూడా రెనోవేట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మా పాత ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం మేము. సో ఏమేమి డోర్లు అక్కడ క్లో కొత్తగా పెట్టాము అన్నీ చూపిస్తాం, సరేనా? మా పాత ఇల్లు కొంచెం రెనోవేట్ అయింది, మళ్ళీ నా లక్కీ హౌస్కి వెళ్ళిపోతున్నానండి, సరేనా? బాయ్ అండి. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel, like చేయండి, షేర్ చేయండి.
కాల్ చేస్తున్నా ట్రావెల్స్ వాళ్ళు, బస్ వాళ్ళు.
బాయ్
గంట బెల్ కొట్టండి. బాయ్.
బాయ్ అండి.
అవునండి.
బాయ్ చెప్పు. ఇంకా మా అమ్మగారి లగేజు.
సెవెన్ ఫార్టీ సిక్స్ అని ఉంది కదా మెట్రో టికెట్ నెంబర్.
మా అమ్మ చూడండి ఎట్లా చూస్తుందో.
పదింటి వరకు వచ్చేస్తారు కదా. ఓ.
సో ఇప్పుడు తొమ్మిది అయింది. మా అమ్మగారు అక్కడికి వెళ్ళి టెన్ కల్లా వచ్చేస్తుంది, ఎక్కాలి. చాలా రోజులు అయింది పాప మా అమ్మ.
చూసారా చూసారా?
ఓ వెళ్తుంది మా అమ్మ, జాగ్రత్త. నేనైతే నైట్ ఇదే నైట్ చేస్తున్నాను. సో బాయ్ అండి.